ఇసుక పాలసీని వెంటనే అమలు చేయాలి. ఉచిత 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 ఇసుక పాలసీని వెంటనే అమలు చేయాలి. భవన కార్మికులను వెంటనే ఆదుకోవాలి. భవన కార్మికులను వెంటనే ఆదుకోవాలి. భవన కార్మికులను వెంటనే ఆదుకోవాలి. ఇసుక మాఫియాను వెంటనే అరికట్టాలి. ఇసుక మాఫియాను వెంటనే అరికట్టాలి. ఇసుక మాఫియాను వెంటనే అరికట్టాలి. ఇసుక మాఫియాను వెంటనే అరికట్టాలి. భవన కార్మికులను వెంటనే ఆదుకోవాలి. భవన కార్మికులను వెంటనే ఆదుకోవాలి. ఆత్మహత్యలను వెంటనే ఆత్మహత్యలను వెంటనే.
మొన్న ఎప్పుడో సరదాగా ఆయన ఒంట్లో బాగాలేదు, అది నిజమైపోతుంది. అలాగే
భవన కార్మికులను వెంటనే, భవన కార్మికులను వెంటనే, భవన కార్మికులను వెంటనే, భవన కార్మికులను వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీ.
ఓ రామకృష్ణ రోడ్డు సుత్తి నీకోసం తెచ్చా. తమ్మి పైన ఒక 70 భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి సంఘం వరకు
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
ప్రభుత్వ హత్యలే, ప్రభుత్వ హత్యలే.
ఉచిత ఇసుక వెంటనే, ఉచిత ఇసుక వెంటనే, ఉచిత ఇసుక వెంటనే. భవన కార్మికుల ఆత్మహత్యలను, భవన కార్మికుల ఆత్మహత్యలను, ఇవి ఆత్మహత్యలు కాదు, ప్రభుత్వ హత్యలు.
ఉచిత ఇసుక వెంటనే, ఉచిత ఇసుక వెంటనే, ఉచిత ఇసుక వెంటనే. భవన కార్మికులను వెంటనే ఆదుకోవాలి. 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 ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఆత్మహత్యలను వెంటనే, ఆత్మహత్యలను వెంటనే, ఆత్మహత్యలను వెంటనే, ఆత్మహత్యలను వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే
అమలు చేయాలి.
ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, భవన కార్మికులను వెంటనే, భవన కార్మికులను వెంటనే, ఉచిత ఇసుక విధానం, ఉచిత ఇసుక విధానం, ఉచిత ఇసుక పాలసీని, ఉచిత ఇసుక పాలసీని, భవన కార్మికుల ఆత్మహత్యలను, భవన కార్మికుల ఆత్మహత్యలను, భవన కార్మికుల ఆత్మహత్యలను, భవన కార్మికుల ఆత్మహత్యలను, నిర్మాణ రంగ కార్మికులను, నిర్మాణ రంగ కార్యకర్తలను, కార్మికులను నిర్మాణ రంగ కార్మికులను నిర్మాణ రంగ కార్మికులను ఉచిత ఇసుక పాలసీని వెంటనే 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 భవన కార్మికులను వెంటనే భవన కార్మికులను వెంటనే భవన కార్మికులను వెంటనే భవన కార్మికులను వెంటనే ఆత్మహత్యలను వెంటనే భవన కార్మికుల ఆత్మహత్యలను వెంటనే భవన కార్మికుల ఆత్మహత్యలను వెంటనే భవన కార్మికుల ఆత్మహత్యలను వెంటనే ఉచిత ఇసుక పాలసీని
ఆదుకోవాలి. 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 అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. ఆదుకోవాలి. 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 అరికట్టాలి. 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 అరికట్టాలి.